Mumaith Khan గురించి తెలుగు ఆడియన్స్కు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే అంటూ ఆడియన్స్ గుండెల్లో బాణాలు గుచ్చింది అందాల తార. స్పెషల్ సాంగ్స్ తోనే సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది Mumaith Khan. ఇప్పుడంటే సినిమాలు తగ్గించేసింది కానీ ఒకప్పుడు స్పెషల్ సాంగ్స్కు కేరాఫ్ అడ్రస్గా నిలిచింది హాట్ బ్యూటీ Mumaith ఖాన్. తన హుషారెత్తించే స్టెప్పులతో తెలుగు ఆడియన్స్కు బాగా చేరువైంది అందాల తార. పోకిరిలో ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే సినిమాతో ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది Mumaith Khan. ఆ తర్వాత ప్రభాస్ యోగి సినిమాలో ఓరోరి యోగి, రాజశేఖర్, ఎవడైతే నాకేంటి, వెంకటేష్, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, సీమశాస్త్రి, మగధీర్, నేనింతే, బుజ్జిగాడు ఇలా కేవలం నాలుగు ఏళ్లలోనే ఏకంగా యాభైకి పైగా సినిమాల్లో నటించి మెప్పించింది అందాల తార. తన డిమాండ్కు తగ్గట్టుగానే గట్టిగానే పారితోషకం తీసుకుంది. అప్పట్లోనే ఒక్కో పాట కోసం సుమారు రూ. యాభై లక్షల రెమ్యునరేషన్ తీసుకుందంటే ముమైత్కు ఉన్న క్రేజ్ ఇట్టే అర్థం చెప్పుకోవచ్చు. ఇలా కేవలం స్పెషల్ సాంగ్స్ కే పరిమితం కాకుండా ఆపరేషన్ దుర్యోధన, మైసమ్మ ఐపీఎస్ వంటి సినిమాల్లో పవర్ఫుల్ పాత్రలు పోషించింది ముమైత్. అలాగే పలు సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్లోనూ మెరిసింది. అలాగే తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, ఒడియా భాషా సినిమాల్లోనూ మెరిసింది అందాల తార. అయితే కాలక్రమేణా స్టార్ హీరోయిన్లే స్పెషల్ సాంగ్స్ చేస్తుండడంతో ముమైత్కు సినిమా అవకాశాలు బాగా తగ్గిపోయాయి. చివరగా ఈ బ్యూటీ ఆర్డీఎక్స్ లవ్ సినిమాలో నటించింది Mumaith Khan. సినిమాలతో పాటు టీవీ షోలోనూ ప్రోగ్రామ్స్లోనూ సందడి చేసింది Mumaith. Bigg Boss Telugu season ఒకటిలో కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. అలాగే Bigg Boss non stop O T T షోలోనూ సందడి చేసింది. ప్రస్తుతం సినిమాకు దూరంగా ఉంటోన్న స్పెషల్ బ్యూటీ సోషల్ మీడియా ద్వారా అభిమానులకు టచ్లో ఉంటోంది. నటిగానే కాకుండా అసిస్టెంట్ డైరెక్టర్ గాను. ఇక Mumaith Khan చెల్లెలు తెలుగులో క్రేజీ నటి అనే విషయానికి చాలా మందికి తెలియదు. అవును, ఆమె పేరు జాబీనా ఖాన్. కేవలం నటిగానే కాకుండా చాలా తెలుగు సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేసింది జాబినా. తెలుగులో గొడవ, జగడం వంటి సినిమాల్లో సైడ్ హీరోయిన్గా నటించింది. అయితే ప్రస్తుతం ఈ బ్యూటీ కూడా సినిమాలకు దూరంగా ఉంటోంది.